తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అత్యంత ఆసక్తిని కలిగించే నియోజకవర్గాల్లో కడప లోక్సభ స్థానం ఒకటి. ఎందుకంటే ఇక్కడ పోటీ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ షర్మిల పోటీ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు. ప్రస్తుతం దాన్నే ప్రస్తావిస్తూ వైఎస్ షర్మిల కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ ఫ్యామిలీ నుంచి నేరుగా ఇద్దరు పోటీ పడటం అనేది కడప లోక్సభ స్థానానికి సంబంధించి మొదటిసారిగా ఇలాంటి పరిస్థితి కడపలో కనిపిస్తోంది. ముఖ్యంగా వైఎస్ షర్మిలారెడ్డి గురించి మనం ప్రస్తావించుకుంటే కనుక వైఎస్ షర్మిల తెలంగాణలో పార్టీని కాంగ్రెస్ విలీనం చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతను చేపట్టి కాంగ్రెస్ అధిష్టానం ఆదేశాల మేరకు కడప ఎంపీగా బరిలోకి దిగారు. కడప ఎంపీగా ప్రచార కడప ఎంపీ అభ్యర్థిగా ప్రచారం నిర్వహిస్తూ ఆమె చేసేటటువంటి ప్రసంగాల్లో ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి గురించే ప్రస్తావిస్తున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నారని చెప్పి ప్రధానంగా దీన్నే ప్రచార అస్త్రంగా తీసుకుని ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ షర్మిలకు తోడుగా వైఎస్ సునీత కూడా ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కడపలో ప్రస్తుతం రియాలిటీ ఏంటి, కడప గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, కడప లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ప్రజలు ఏమనుకుంటున్నారు ఒకసారి నిశితంగా పరిశీలిస్తే అక్కడ ప్రస్తుతం ఇవాళకి ఇవాళ ఉన్నటువంటి సిచ్యువేషన్ మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా వైఎస్ షర్మిలకు జనం మద్దతు కనిపిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఎందుకంటే వైఎస్ షర్మిల ఒకవైపు ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు. తన చిన్నాన్నని హత్య చేసిన కేసుకు సంబంధించి ప్రధానంగా ప్రస్తావిస్తూ నిందితులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనటాన్ని పూర్తిగా తప్పుపడుతున్నారు. ముఖ్యంగా ఈ కేసులో సిబిఐ చార్జ్షీట్లో నిందితుడిగా పేర్కొన్న విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. చిన్నాన్న హత్య కేసుకు సంబంధించి ఆ రోజు ఏం జరిగింది, హత్యకు ముందున్నటువంటి పరిస్థితులు ఏంటి, నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి హత్య జరిగే ముందు వైఎస్ భారతితో మాట్లాడిన విషయాన్ని కూడా సునీత ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా కడప లోక్సభ పరిధిలో ప్రస్తుతం జరుగుతున్న ప్రచారంలో ప్రజల ముందు ఈ విషయాలన్నీ ముందు పెడుతున్నారు. సో ప్రభుత్వ వైఫల్యాలు ఇవన్నీ సెకండరీ చూస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన విషయాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ వైఎస్ షర్మిల ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు జగన్ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేసింది, జగన్ ప్రభుత్వం పేద ప్రజలకు ఏం చేసింది, అభివృద్ధి పరంగా ఏం చేసింది, యువతకు ఏం చేసింది, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ ఒకవైపు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ మరొక వైపు రాజకీయంగా కార్నర్ చేస్తూ ఈ రకంగా ప్రచారాన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకసారి మనం కాంగ్రెస్ పరిస్థితిని ఒకసారి అంచనా వేసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో జీరో కాంగ్రెస్, ఎప్పుడైతే వైఎస్ షర్మిల కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించారో ఒక ఉత్తేజం తీసుకురావడానికి ఆమె కృషి చేస్తున్నారు. ముఖ్యంగా కడప తమ సొంత జిల్లా, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజన్న అభిమానులు ఇప్పుడు ఒక ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. వైఎస్ ఫ్యామిలీ రెండుగా చీలిపోయిన ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ అభిమానులు, కాంగ్రెస్ని ప్రేమించే అభిమానులు వైఎస్ షర్మిలకు అండగా ఉండబోతున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఆమె ఎక్కడ ప్రచారం చేసినా లోక్సభ పరిధిలో నుండి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ప్రచారం చేస్తుంటే రాజశేఖర రెడ్డిని గుర్తుకు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు వైఎస్ అవినాష్ రెడ్డి తరఫున కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గంలో భారతి కూడా ప్రచారం చేస్తున్నారు. కానీ భారత్ని ఎక్కడికక్కడ నిలదీస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుందంటే ఇక్కడ తేడా అర్థమవుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూలంగా ప్రజలు కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వైఎస్ భారతి ప్రచారం చేసేటప్పుడు ముఖ్యంగా పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఎందుకమ్మా అని చెప్పి కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులే, బయట సాధారణ జనం కాదు, పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులే ప్రశ్నిస్తున్నారంటే సో సొంత జిల్లాలో కూడా, సొంత నియోజకవర్గంలో కూడా కొంత వ్యతిరేక గాలి వీస్తున్నటువంటి సంకేతాలు చాలా ఉదాహరణలుగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ముఖ్యంగా వైఎస్ షర్మిల విషయానికి వస్తే సానుకూల అంశాలు ఆమెకు పాజిటివ్గా మార్చే అంశాలు ఏంటంటే కడప ప్రజలు ఆలోచిస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు అన్నదమ్ములు కూడా రామలక్ష్మణులా ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తినే వీళ్ళు దారుణంగా హత్య చేశారు. ఇలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలు సొంత కుటుంబంలో వాళ్ళని చంపుకునే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా షర్మిల వైపు రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ అభిమానులు కావచ్చు, ఈ హత్య రాజకీయాలు మనకు వద్దు అని భావించే వాళ్ళు సో వన్ సైడ్గా షర్మిల వైపు టర్న్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి పెద్ద బలం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పూర్తిగా కూడా వైఎస్ కాంగ్రెస్ పార్టీగా మారిన తర్వాత సో కాంగ్రెస్ పూర్తిగా డల్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా గెలవాలంటే పోల్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. పోల్ మేనేజ్మెంట్ ప్రతి బూత్ దగ్గరికి కూడా తమకు అనుకూలంగా ఓటు వేయించుకునే పరిస్థితి ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా ఉంది ఇన్ని సంవత్సరాల పాటు. కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా జీరో ఉన్న సిచ్యువేషన్లో దాన్ని పైకి లేపాలంటే కొంత కష్టతరమైన పరిస్థితి. వైఎస్ షర్మిల ఇవాళకి వాళ్ళ గెలిచేస్తుంది అన్న సిచ్యువేషన్ లేదు అనుకుంటే కనుక ఇక్కడ ఇది పొరపాటనే భావించాలి. ఎందుకంటే వన్ సైడ్గా టర్న్ అవుతున్నారు. కడప లోక్సభ పరిధిలో పోలింగ్ బూత్కి వచ్చే ఓటు వేసే క్రమంలో ఒకవైపు ఫ్యాక్షన్ రాజకీయం కనిపిస్తుంది, ఒకవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ హత్య రాజకీయాల్ని ప్రస్తావిస్తూ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి షర్మిల వైపు ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం వస్తోంది. ఇటు అవినాష్ రెడ్డిని విలన్గా చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అవినాష్ రెడ్డి పేరు కనిపిస్తే వైఎస్ వివేకానంద రెడ్డే గుర్తుకొస్తున్నారు. ఆయన హత్యకు సంబంధించిన విషయాలే గుర్తుకొస్తున్నాయి. ఆయన్ని గొడ్డలతో దారుణంగా చంపించిన ఘటనకు సంబంధించే ప్రధానంగా మాట్లాడుకుంటున్నారు. సో నియోజకవర్గంలో వైఎస్ అవినాష్ రెడ్డిని కొంత నెగిటివ్గా చూపించే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఆడబిడ్డ పోటీ చేస్తుంది, కొంగు చాచి నేను అడుగుతున్నాను, ఈ ఒక్కసారి నాకు ఓటు వేయండి, హత్య రాజకీయాలు మనకొద్దు, మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ షర్మిల వైపు కనిపిస్తోంది. సునీత కూడా మద్దతుగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం. విలన్కి ఓటు వేస్తారా, లేదంటే మంచి రాజకీయాలు మనం నడుపుకుందాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఇటువైపు ప్రజలు ఉంటారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ప్రజల్లో కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు ప్రభుత్వ వైఫల్యాలు, మరోవైపు చిన్నాన్న హత్య కావచ్చు, ఆ తర్వాత నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మెజారిటీ ప్రజలు ఇప్పుడు ఓటర్లు కొంత స్తబ్దుగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా జన సమీకరణ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసినా, అవినాష్ రెడ్డి ప్రచారం చేసినా, సో ఇక్కడ ప్రభుత్వం తరఫున ఎవరు ప్రచారం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున జనం వస్తున్నారు. కానీ వాళ్ళందరూ వన్ సైడ్గా ఓటు వేస్తారన్న నమ్మకం ఈసారి లేదు. సో డెఫినెట్గా ఓట్లలో చీలిక రాబోతోంది. ముఖ్యంగా అసెంబ్లీ నియోజకవర్గాల విషయానికి వస్తే కడప లోక్సభ పరిధిలో ఇటు మైదుకూరు కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, బద్వేలు కావచ్చు, సో ఇట్లా ఈ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో కూడా సో ఎక్కువ శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీకి ఓటు వేసి కడప లోక్సభ స్థానానికి మాత్రం షర్మిలకు వేసే ఆలోచన చేస్తున్నట్టుగా మాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఒక ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదంటే కూటమికి వేద్దాం, రెండో ఓటు అంటే లోక్సభ ఓటు మాత్రం షర్మిలకు వేద్దాం అని చెప్పి మెజార్టీ ప్రజల అభిప్రాయం కనిపిస్తుంది. సో డెఫినెట్గా గెలిచేస్తారు అన్న సంకేతాలు ఇప్పటి వరకు రావట్లేదు, కానీ ప్రజల మూడ్ మారుతోంది. సైలెంట్ ఓట్ అనేది కడప లోక్సభ పరిధిలో కనిపిస్తోంది. అది ఏ క్షణమైనా పూర్తి స్థాయిలో టర్న్ అయితే కనుక వైఎస్ షర్మిల గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆడబిడ్డలు అక్కడ కడప లోక్సభ పరిధిలో ఉన్నటువంటి మహిళలు షర్మిలకు బాసటగా నిలబడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ ఫ్యాక్షన్ రాజకీయాల నుంచి మన నియోజకవర్గం దూరం కావాల్సిన అవసరాన్ని ఆ నియోజకవర్గ ప్రజలు గుర్తిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఒకవైపు విలన్గా అవినాష్ రెడ్డిని చూస్తున్నారట, మరోవైపు షర్మిలారెడ్డి ఒక ఆడబిడ్డగా నాకు అవకాశం కల్పించండి, ఎందుకంటే తెలంగాణలో ఓటమిని చవిచూసిన తర్వాత I mean తెలంగాణలో పూర్తిగా ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఒక ఫెయిల్ అయినటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలైన తర్వాత పోటీ చేస్తున్న పరిస్థితి కాబట్టి సో లోక్సభకి పంపిద్దాం, జగనన్న చేసిన అన్యాయం కావచ్చు, ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు కావచ్చు, ఇటువైపు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, ప్రజలకు చేసిందేం లేదు, అభివృద్ధి చేసిందేం లేదు, యువతకి చేసిందేం లేదు, ఇటు ప్రభుత్వ పరంగా ప్రశ్నిస్తూ కుటుంబ పరంగా కూడా ప్రశ్నిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఆడబిడ్డకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తించారు కడప నియోజకవర్గ ప్రజలు. ఒక ఓటు అసెంబ్లీ విషయానికి వచ్చేసరికి కూటమి లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసినా సరే కడప లోక్సభ స్థానానికి మాత్రం మెజారిటీ ఓట్లు షర్మిల వైపు పడే అవకాశం ఉందని పెద్ద ఎత్తున సర్వే రిపోర్ట్స్ కూడా కొన్ని వస్తున్నాయి. సో ఇవాళకి ఇవాళకి పోలింగ్ జరిగితే కనుక, ఇంకా పోలింగ్కి ఎంతో సమయం లేదు, ఇప్పటికిప్పటికి జరిగితే కనుక కొంత సానుకూల పరిస్థితి, కొంత ఎడ్జున్న పరిస్థితి షర్మిల వైపు కనిపిస్తుంది. మరి నిజంగానే అంత ఎడ్జుందా? అవినాష్ రెడ్డిని ఢీకొట్టి ఆయన్ని ఓడించే పరిస్థితి ఇప్పటి వరకు వచ్చిందా? ప్రజల మూడు మరింత మారిపోయి వన్ సైడ్గా షర్మిల గారికి ఉండే పరిస్థితి అనేది పోలింగ్ తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తుంది. జూన్ నాలుగున ఫలితాలను బట్టి తెలుస్తుంది. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం, మనం టీవీకి అందినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రజల మూడు మారుతోంది. కడప లోక్సభ స్థానం విషయానికి వచ్చేసరికి బూత్ మేనేజ్మెంట్ చాలా కీలకం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో జీరో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ స్థాయి నుంచి గెలిచే పరిస్థితి నియోజకవర్గంలో ఉందా అంటే, సో వాళ్ళు పెట్టుకున్నటువంటి హోప్స్ ప్రధానంగా ప్రభుత్వాన్ని విమర్శించేది, ప్రభుత్వం ప్రశ్నించేది ఆలోచిస్తూ ఉన్నారు. దాంతోపాటు ముఖ్యంగా కొంగుచార్చు అడుగుతున్నానని చెప్పి ఒక సెంటిమెంట్ రగిలిస్తున్నటువంటి సిచ్యువేషన్లో అది డెఫినెట్గా వైఎస్ షర్మిల వైపు మెజార్టీ జనం నిలబడతారు అన్న ఆశాభావం షర్మిల కూడా వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి ఓవరాల్గా పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది జూన్ నాలుగున తెలిసిపోతుంది. ప్రజలు ఎటువైపు మొగ్గు చూపారు అనేది క్లియర్ కట్గా ఆ రోజు తెలిసే అవకాశం ఉంది.